అన్నపూర్ణదేవి అన్న మాట వినడం తప్ప ఎవరు చూసి ఉండరు. కానీ మన గోదావరి జిల్లాల వాళ్ళు ఆ అన్నపూర్ణదేవిని చూశారు. ఆకలితో తన ఇంటికి వస్తే చాలు, వాళ్ళు ఎంతమంది వచ్చారు, ఏ టైంలో వచ్చారని చూడకుండా వాళ్ళకి వండి కడుపు నిండా భోజనం పెట్టి పంపించేది. ఆమె పేరే డొక్కా సీతమ్మ గారు. ఒకరోజు ఆమె పల్లకిలో అంతర్వేది తీర్థానికి వెళ్తుంటే పల్లకి మోసే వాళ్ళు విశ్రాంతి కోసం ఒక చెట్టు కింద ఆగుతారు. అదే చెట్టు కింద ఊరేగింపుగా పెళ్లికి వెళ్తున్న వాళ్ళు కూడా ఉంటారు. అందులో ఆకలితో పిల్లలు ఏడుస్తుంటే వాళ్ళ అమ్మ కాసేపు ఓపిక పట్టండి, కొంచెం దూరంలో డొక్కా సీతమ్మ గారి ఇల్లు ఉంటుంది, ఆమె అన్నం పెడుతుందని చెప్తుంది. ఇది విన్న సీతమ్మ వెంటనే పల్లకి మోసే వాళ్ళని పిలిచి, నాకు అంతర్వేది వెళ్ళాలని లేదు, ఆ పెళ్లి వాళ్ళు మన ఇంటికి వెళ్లే లోపే నన్ను ఇంటికి తీసుకెళ్ళండి, నేను వాళ్ళకి వంట చెయ్యాలని చెప్తుంది. తను లేనప్పుడు ఆకలితో ఎవరైనా ఇంటికి వచ్చి నిరాశతో వెనక్కి వెళ్లిపోతారేమో అని అప్పటి నుండి ఎక్కడికి వెళ్లకుండా నిత్య అన్నదానం చేసేది. ఆమె సేవల గురించి బ్రిటిష్ వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇండియాను పాలిస్తున్న బ్రిటిష్ గవర్నర్ ఎడ్వర్డ్ ఢిల్లీలో పట్టాభిషేకం కోసం సీతమ్మకి ఆహ్వానం పంపుతాడు. అన్నదానం వదిలి సీతమ్మ రాదని తెలుసుకుని కలెక్టర్ తో ఆమె ఫోటో తీయించి పంపమంటాడు. ఎందరో ప్రముఖుల మధ్యలో ఆమె కోసం రిజర్వ్ చేసిన సీట్ లో ఫోటో పెట్టి వాళ్ళ పట్టాభిషేకం కార్యక్రమం చేసుకుంటారు. తుది శ్వాస విడిచేటప్పుడు కూడా అన్నదానాన్ని కొనసాగిస్తూ ఉండమని వాళ్ళ పిల్లల దగ్గర మాట తీసుకుని ప్రాణం వదిలారు. మండపేటలో జన్మించిన డొక్కా సీతమ్మ గారు తన మెటిల్లు లంకల గన్నవరంలో ఈ నిత్య అన్నదానం చేసేవారు. ఇలాంటి గొప్ప వ్యక్తులు మన గోదావరి జిల్లాలకు చెందిన వాళ్ళని తెలిసినప్పుడు చాలా గర్వంగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గోదావరి స్టేషన్ ని ఫాలో అవ్వాలి మరి.